ఆనాడు ఎందరో మహనీయులు తమ ప్రాణాలను త్యాగం చేసి భారతదేశానికి స్వాతంత్ర్యం రావడానికి కృషి చేశారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గూడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ అన్నారు. స్థానిక కంబాల చెరువు వద్ద ఉన్న గన్ని కృష్ణ కార్యాలయంలో రిపబ్లిక్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు పుష్పాంజలి ఘటించారు. ఆయన మాట్లాడుతూ 1950 జనవరి 26వ తేదీ నుంచి భారతదేశం సర్వసత్తాక గణతంత్ర రాజ్యంగా ఆవిర్భవించడంతో ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నారన్నారు. వారి త్యాగాలను స్ఫూర్తిగా తీసుకుని అందరూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఇదే సమయంలో ప్రముఖ సినీ నటుడు, టీడీపీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు కుమారుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణకు గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించడం పట్ల హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఇది నందమూరి వంశాభిమానులందరికీ చాలా శుభదినమని కేక్ కట్ చేసి బాలయ్య బాబుకి గన్ని కృష్ణ శుభాకాంక్షలు తెలిపారు. ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దేశవ్యాప్తంగా నందమూరి అభిమానులు ఎంతగానో చూస్తున్న భారత రత్న అవార్డును మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావుకు ప్రకటిస్తే ఇంకా బాగుండేదని అభిప్రాయపడ్డారు. టీడీపీ నాయకులు కాశీ నవీన్, మజ్జి రాంబాబు, రాజపల్లి ప్రసాద్, మళ్ల వెంకట్రాజు, గొర్రెల రమణ, తలారి భగవాన్, పాలవలస వీరభద్రం, ఉప్పులూరి జానకి రామయ్య, మరుకుర్తి రవి యాదవ్, మొగిలి శ్రీనివాసరావు, నిమ్మలపూడి గోవింద్, పులి శ్రీనివాసరెడ్డి, బిక్కిన సాంబ, ఆడారి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు భారతదేశం అంతా కూడా మన దేశం స్వాతంత్రం 1947 ఆగస్టు 15 వచ్చినా కానీ మన పరిపూర్ణమైన కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చిన రోజు ఈ జనవరి 26వ తారీఖు 1950 సంవత్సరంలో జనవరి 26వ తారీఖున సర్వసత్తాక స్వతంత్ర గణతంత్ర రాజ్యం ఏర్పడింది భారతదేశం పేరుతో. అప్పటి వరకు కూడా 1935లో బ్రిటిష్ గవర్నమెంట్ ఉండగా అప్పుడు వచ్చిన రాజ్యాంగాన్ని, అమల్లో ఉన్న రాజ్యాంగాన్ని అప్పుడు దాన్ని పక్కన పెట్టి రాజ్యాంగ పరిషత్తుని స్వర్గీయ అంబేద్కర్ గారి న్యాయశాఖ మంత్రిగా, అప్పుడు కేంద్ర న్యాయశాఖ మంత్రి ఉండగా ఆయన అధ్యక్షతన రాజ్యాంగ పరిషత్తుని ఏర్పాటు చేసి రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చిన రోజు ఇది వేళ 1950వ సంవత్సరం జనవరి 26వ తారీఖుని. ఈరోజు మనం స్వేచ్ఛాజీవులుగా, సర్వతంత్ర స్వతంత్ర సేవ స్వేచ్ఛాజీవులుగా, సెక్యులర్ స్టేట్గా, కుల మతాలకు అతీతంగా ఇది రాజ్యం భారతదేశం ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఆనాడు పెద్దలు ఇప్పుడు అక్కడ ఉన్న పెద్దలందరూ కూడా అంబేద్కర్ గారు కానీ, గాంధీ మహాత్ముడు గారు కానీ, ముఖ్యంగా రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ పురస్కారాల్లో నందమూరి బాలకృష్ణ గారికి ఈ పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. ఆయన్ని కేవలం నటుడుగానే ఈ పదవి, ఈ గౌరవం ఇచ్చారని నేను అనుకోవట్లేదు. ఆయన ఒక రాజకీయ నాయకుడిగా, ముఖ్యంగా ఆయన ఒక క్యాన్సర్ హాస్పిటల్ తండ్రి గారు తల్లిగారి పేరుతో పెట్టిన, తండ్రి గారు నెలకొల్పిన తల్లిగారి పేరుతో పెట్టిన Basavatarakam Indo American Cancer Institute ఎంతో సేవలు చేస్తాడు ఆయన. ఆయన ప్రతి రోజు కూడా, ప్రతి దినం కూడా ఆయన ఆ క్యాన్సర్ హాస్పిటల్ గురించి ఎంతో శ్రమ పడుతూ ఎంతో మంది రోగుల్ని స్వస్థపరుస్తూ దేశ దేశాలు తిరిగి ఫండ్స్ కూడా సేకరించి దానికి ఎంతో చాలా అత్యున్నతమైన ఒక క్యాన్సర్ హాస్పిటల్గా దాన్ని తీర్చిదిద్దినందుకు, ఆ సేవ చేస్తున్నందుకు ఆయనకు ఒక ఫిలాంథ్రపిస్ట్గా ఈ అవార్డు ఇచ్చిందని వచ్చిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.